వేకువవాక్యము, thefirstword. ఉదయకాలమే తెల్లవారుజామున దేవుని స్వరము కొరకై సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో, నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒక చేని క్రయధనమునకు పొట్టేలు సరిపోవును, నీ ఆహారమునకును నీ ఇంటి వారి ఆహారమునకును నీ పనికత్తెల జీవమునకును మేకపాలు సమృద్ధి అగును. ఈ రెండు వచనాల్లో సరిపోవును, సమృద్ధి అగును. దేవుడు ఈ ఉదయకాలమునే నీతో మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి అంటే నీ ఇంటి వారి గురించి. ఈ దినం నీ ఇంటి వారి గురించి నువ్వు ఏ దిగులుతో ఉన్నావు? నీ ఇంటి వారి గురించి ఏ ఆలోచనతో ఉన్నావు? నీ ఇంటి వారి గురించి ఏ వేదనతో ఉన్నావు? ప్రభు అంటున్నాడు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు, సరిపోతుంది. నువ్వు బాధపడాల్సిన పని లేదు, సమృద్ధి అవుతుంది. దేవుడిచ్చే సమృద్ధి అది ఎలాంటిది అంటే, ఈ అధ్యాయమంతా మనం చదివితే ఎంతో చక్కగా జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్నాడు. ఈ సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయములో తొమ్మిదవ వచనంలో మొదటి సంగతి కనపడుతుంది. మాటలు హృదయమును సంతోషపరచును. ఇది నా ఇంటి వారి సంతోషము దేవుడు బాధ్యత తీసుకుంటాడు. ఈరోజు వారు దుఃఖపడవచ్చు, రేపు దేవుడు వారిని సంతోషపెడతాడు. ఈరోజు వారిని బట్టి నువ్వు దుఃఖపడవచ్చు, రేపు నువ్వు సంతోషిస్తావు. ఇది మొట్టమొదటిది, ఇంటి వారి సంతోషం. రెండవ మాట మనం చూసినట్లయితే పదో వచనం చివరి మాట, దగ్గరనున్న పొరుగువాడు వాసి, వాసి లేదా సహవాసి, ఫెలో ఫెలోషిప్. రెండవది ఇంటి వారి సహవాసం. ఈ సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న ఎలాంటి వారితో నువ్వు సహవాసం చేస్తున్నావు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది రెండవది. మూడవది చూస్తే పదకొండవ వచనం, నా కుమారుడా జ్ఞానమును సంపాదించి. మూడవది ఇంటి వారి సంపాదన. ఇవన్నీ కూడా ఆత్మీయంగా తీసుకోవాలి. ఆస్తులు సంపాదించినంత మాత్రాన సరిపోదు, నీ బిడ్డలు ఆత్మీయతను సంపాదించాలి. నీ ఇంటి వారికి ఆత్మీయతను సంపాదించాలి. వారికి రక్షణ సంపాదించు, మారు మనసు సంపాదించు, వారికి దేవుణ్ణి సంపాదించి పెట్టు. ఇంకా నువ్వేం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇంతకు మించిన సంపాదన లేదు. ఇది మూడవది. నాలుగవ మాట చూస్తే పదమూడవ వచనము పద్నాలుగవ వచనములో వేకువనే లేచి గొప్ప శబ్దము. ఈ వేకువ స్వరములో దేవుడు మాట్లాడుతున్నాడు. వేకువనే లేచి గొప్ప శబ్దము. ఇది నాలుగవది శబ్దము, ఇంటి వారి శబ్దం. ఈ శబ్దం అనేది దేనికి గుర్తు అంటే వాక్యానికి గుర్తు, రెండవది ప్రార్థనకు గుర్తు, మూడవది కృతజ్ఞతకు గుర్తు. ఈ మూడు అక్షరాల శబ్దము ఈ మూడు విషయాలు చూపిస్తుంది. నీ ఇంట్లో ఈ శబ్దాలు వినపడుతున్నాయా? లేదంటే అరుపులు, కేకలు, తిట్లు వినపడుతున్నాయా? ఈ విషయంలో నువ్వు జాగ్రత్త వహించాలి. ఇంటి వారందరూ దీనికి బాధ్యులే. ఐదవది పక్కనే అంటున్నాడు, గొప్ప శబ్దముతో తన స్నేహితుని. ఐదవది ఇంటి వారి స్నేహం. ఇంటిలో భార్యాభర్తలైనా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా ఆత్మీయంగా అందరము స్నేహంగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆరో మాట చూస్తే ఇరవయో వచనం చివరి మాటలో, అలాగున్న నరుల దృష్టి తృప్తి కానేరదు. అవును, లోక సంబంధంగా ఎలాంటి తృప్తి మనకు కలగదు. ఆత్మీయంగా ఆరవది ఇంటి వారి సంతృప్తి. కలిగిన దానితో సంతృప్తి పడాలి, దేవుడిచ్చిన దాంతో సంతృప్తి పడాలి. లేని దాని కొరకు ఆలోచించటం వల్ల ఉన్న వాటిని కూడా ఉపయోగించి మనము తృప్తి పొందలేము. ఇది ప్రాముఖ్యమైంది. ఇంటిలో అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, వాక్యము దగ్గర అందరూ సమానమే. ఏడవ మాట, చివరి మాటే ఈరోజు మనం చదువుకున్న మాట, సమృద్ధి. ఇరవై ఏడవ వచనం. నీ ఇంటి కొరకై, నీ ఇంటి వారి కొరకై దేవుడు ఇన్ని సిద్ధపరిస్తే నువ్వెందుకు దిగులు పడుతున్నావు, ఆలోచిస్తున్నావు? ఈ ఆత్మీయ సమృద్ధి ఏడంతలుగా దేవుడు నీ జీవితంలో ఇస్తాడు. అలాంటి కృప నువ్వు పొందాలని, ఈ సమృద్ధితో మీరు నింపబడాలని ఈ ఉదయం మీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం ప్రభువా, సమృద్ధి అగును అనే మాట ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ అక్కరలో, కొరతలో, దిగులులో, బాధలో, వేదనలో ఉన్నారో ఇప్పుడే వారికి ఏడంతల సమృద్ధి దయచేయమని, తోడై ఉండమని, ఇంటి వారి విషయంలో ఒకరి గురించి ఒకరు శ్రద్ధ, బాధ్యత, ప్రేమ వహించినట్లుగా సహాయపడమని, ప్రతి ఇంటి వారికి సమాధానం దయచేయమని ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి సమృద్ధితో నింపునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ ఇంటి వారందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.